హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ స్వీట్ని మీకు చేసి చూపించబోతున్నాను. మరి మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, మన ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఈ ఇన్స్టెంట్ స్వీట్ని ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఇన్స్టెంట్ స్వీట్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు జీడిపప్పు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పుని కొంచెం కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే అరకప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండిని పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ శనగపిండిని కొంచెం కలర్ మారేంత వరకు ఎక్కడ ఆపకుండా కంటిన్యూస్గా కొంచెం సేపు వేయించుకోవాలండి. మధ్యలో ఎక్కడ ఆపేస్తే ఈ శనగపిండి మాడిపోతుంది. అందువల్ల ఎక్కడ ఆపకుండా కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ శనగపిండిలో అరకప్పు వరకు హాట్ వాటర్ వేసుకోవాలి. ఈ హాట్ వాటర్ శనగపిండి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండి గట్టిపడేంత వరకు ఎక్కడ ఆగకుండా కొంచెం సేపు కలుపుతూనే ఉండాలండి. ఈ శనగపిండిలో హాట్ వాటర్ వేసిన తర్వాత ఈ శనగపిండి బాగా ఉడికి గట్టిపడిందండి. ఈ విధంగా శనగపిండి గట్టిపడిన తర్వాత ఈ శనగపిండిలో అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కూడా ఈ శనగపిండిలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ షుగరు ఈ శనగపిండిలో మొత్తం కరిగేంత వరకు కొంచెం సేపు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఈ షుగరు ఈ శనగపిండిలో మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఆరెంజ్ ఫుడ్ కలరు 3 డ్రాప్స్ వరకు వేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ ఆరెంజ్ ఫుడ్ కలరు ఈ స్వీట్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ కూడా ఈ స్వీట్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్లో 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ స్వీట్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇన్స్టెంట్ స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఇన్స్టెంట్ స్వీట్ని సర్వ్ చేసుకోవడమే.
మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ ఇన్స్టెంట్ స్వీట్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ ఇన్స్టెంట్ స్వీట్ని పెద్ద కష్టమేమీ లేకుండా అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇన్స్టెంట్ స్వీట్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.